దేవుడు ఉన్నాడు, లేదంటే పురుగులలో దేవుడు ఉన్నాడు అనే విషయాన్ని కానీ నేను ఎప్పుడు చూడలేదు. ఎందుకు నేను బైబిల్ చదివినప్పుడు పశువులలో దేవుడు ఉన్నట్టుగా, పశువులు ఎక్కువ శాతం ప్రార్థన చేసినట్టుగా, పశువులు దేవుని మాట విన్నట్టుగా కూడా బైబిల్లో స్పష్టంగా రాయబడింది. అందుకొరకే అన్యజనులు ఏం చేస్తారంటే పశువులలో దేవుడు ఉన్నాడని చెప్పి వాళ్ళు గోమాత అని దాన్ని మొక్కి దాన్ని పాసు తాగే వాళ్ళు చాలా మంది లోకాన్ని జనులు ఉన్నారు. కానీ మన బైబిల్లో పరిశుద్ధ దేవుడు ఈ పశువుల గురించి ఏం చెప్తున్నాడో మీరు కొన్ని సత్యాలను నేర్చుకోవాలి. ఒకవేళ పశువుల దేవుడు కోరుకున్నాడు, పశువులలో దేవుడు ఉన్నాడు, కానీ పశువులను నమస్కారం చేయవలసిన అవసరం లేదు. ఎందుకు దేవుడు పశువులను కోరుకున్నాడు? అసలు తన గుణ లక్షణాలు ఏమిటి? ఎందుకు కోరుకున్నాడు పశువులని? ఎందుకు పరిశుద్ధ గ్రంథంలో లెక్కలేక తీసుకొచ్చాడు? అంటే ఏం చేసావవి, ఏ మంచి పనులు చేసావి అని బైబిల్ని చదువుకుంటూ వస్తే మనుషులు చేసిన పాపానికి, మనుషులు చేసిన అపరాధానికి మొత్తము భూమి మీద ఉగ్రత, శాపము, తెగులు వచ్చినప్పుడు దేవునికి ప్రార్థన చేసావని బైబిల్లో స్పష్టంగా దేవుడు రాసినట్టుగా బైబిల్ ఉన్నది. ఈ పశువులకి మరి ఏ మాటలు ప్రార్థన చేసే అలవాటు ఉందో తెలియదు, కానీ మన మనుషులు చేసిన పాపానికి, శాపానికి ఈ పా పశువులు, నోరు లేని పశువులు మన నోరు ఏ మాటలో ప్రార్థన చేసినా దేవునికి తెలుసు. కానీ ఆ పరిశుద్ధ గ్రంథంలో పశువుల గురించి స్పష్టంగా రాశాడు. అందుకొరకే ఏ కాలంలో మనుషులు చేసిన పాపానికి, మనుషులు చేసిన అపరాధానికి తొలకరి వర్షము, కడమ వర్షం రాకుండా కరువు వచ్చేసి ఏ వర్షం లేకుండా వాకులు ఎండిపోయి భయంకరమైన పరిస్థితులు పడితే ఏం జరిగిందో ఏలు గ్రంథము బైబిల్ ఉన్న వాళ్ళు రెండవ అధ్యాయము ఆ పన్నెండవ వచనము చదవాలి. ఏబెలి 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 గ్రంథం ఏలి గ్రంథం రెండవ అధ్యాయము ఒకటవ అధ్యాయము పన్నెండవ వచనం. త్వర చదవాలమ్మా ఎవరైనా స్త్రీ. హోషేయ గ్రంథం పక్కన ఉంటుంది, ఎవరు తెలియదా?
ఒకటో అధ్యాయం పన్నెండవ వచనం.
ద్రాక్ష చెట్లు ద్రాక్ష చెట్లు చెడిపోయెను,
ద్రాక్ష చెట్లు చెడిపోయేను,
అంజూరపు చెట్లు వాడిపోయెను,
అంజూరపు చెట్లు వాడిపోయేను,
దానిమ్మ చెట్లు, ఈత చెట్లును,
దానిమ్మ చెట్లు ఈత చెట్లు
జందారు చెట్లు, తోట చెట్లన్నీ వాడిపోయెనని, నరులకు సంతోషమేమీ లేకపోయెను.
ఆ చెట్లన్నీ వాడిపోయేను, నరులకు సంతోషం లేదు.
యాజకులారా, గోనుబట్ట కట్టుకొని అంగలార్చుడి, బలిపీ బలిపీఠమునొద్ద పరిచర్య చేయుదులారా.
యాజకులారా, గోనెపట్ట కట్టుకుని అంగలార్చండి. చాలమ్మా, ఈ చెట్లన్నీ ఎప్పుడు ఎండిపోతావంటే వర్షం లేనప్పుడు, వర్షం రానప్పుడు చెట్లైనా, ఏ చెట్లైనా ఎంత పచ్చిగా ఉన్న చెట్లైనా ఎండిపోతాయి. ఆ కాలములలో వర్షం లేదు, కడవర వర్షం కానీ తొలకరి వర్షం కానీ లేకుండా చెట్లన్నీ ఎండిపోయి పదిహేడు వచనం లేకొస్తే పదిహేడు వచనం లేకొస్తే
విత్తనము మట్టిన మట్టి పెట్టల కింద కుళ్ళిపోవచ్చున్నది.
మండి పెడ్డల క్రింద కుళ్ళిపోవచ్చున్నది.
మంచి పెట్టెల కింద ఇత్తనములన్నీ కుళ్ళిపోతున్నవి,
పైరు మాడిపోయినందున
పైరన్నీ మాడిపోయినందున
ధాన్యపు కొట్లు ఒట్టివాయెను.
ధాన్యము కొట్లన్నీ ఒట్టిగాయను.
కళ్ళపు కొట్లు నేలపడి ఉన్నవి.
సాధమ్మ చూడాలమ్మ, అందరు తలకాయ లేచి చూడాలి. ఇవన్నీ బైబిల్లో దేవుడు ఫస్ట్ నుంచి చదువుకుంటూ వస్తే గొంగ పురుగు గొంగ పురుగు విడిచినది చిట్టు పురుగులు తిన్నాయి, చిట్టు పురుగులు విడిచినది పశు పురుగులు తిన్నాయి, పశువులు విడిచినది దోమలు తిన్నాయి. ఇవన్నీ తిన్న తర్వాత ఈ కరువు వచ్చింది. ఈ భయంకరమైన పరిస్థితుల్లో పడిపోయినారు ఆ కాలంలో. అప్పుడు ఎక్కడ చూసినా గడ్డి లేకుండగా, ఎక్కడ చూసినా పచ్చిక లేకుండగా, పశువులకు కానీ గొర్రెలకు కానీ లేకపోతే మనుషులు కూడా సంతోషం లేకుండగా భయంకరమైన పరిస్థితులు పడిపోయారు. బైబిల్ను చదివినప్పుడు ఒక కరువు కానీ ఒక తెగులు కానీ ఒక ప్రాంతానికి వస్తుందంటే అక్కడ పాపం జరుగుతూనే పాపక్రియలు.